మన ప్రైవేట్ హైర్ బస్ ఓనర్స్ తోని మీటింగ్ చేయడం జరిగింది. వాళ్ళ అసోసియేషన్ మెంబర్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళు ఈ మహాలక్ష్మి స్కీమ్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత కొంత ఇబ్బంది పడుతున్నారని చెప్పి మా దృష్టికి వాళ్ళు కొన్ని సమస్యలు తీసుకొచ్చారు. డెఫినెట్లీ ఆ సమస్యలన్నీ కూడా మన హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేసి పరిష్కారం చేయడానికి వాళ్ళతోనే ఒక ఒప్పందం కుదిరింది. ఒక 1 వీక్ టైం కూడా మనం తీసుకోవడం జరిగింది. సో వాళ్ళు యథాస్థితి రేపటి నుంచి కూడా వాళ్ళు బస్సు నడుపుతాను అని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. సో ఎటువంటి సమ్మె కానీ ఏం లేదు. యాజమాన్య దృష్టిలో కూడా ఆ సమస్యలు ఉన్నాం. ఎందుకంటే మన బస్సులో కూడా ఆ సమస్యను మనము ఫేస్ చేస్తున్నాం. అవి కూడా మనం కన్సిడర్ చేసి మనం సైంటిఫిక్ గా మనం వర్కౌట్ చేసి డెఫినెట్లీ ఈ యొక్క సమస్యని పరిష్కారం చేయడానికి యాజమాన్యం కృషి చేస్తుంది.
సార్, వాళ్ళు ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు సార్?
అంటే కొంత ఎందుకంటే వాళ్ళకు ఈ కేఎంపీఎల్ పెరుగుతుంది, కొంత మన మెయింటెనెన్స్ కాస్ట్ పెరిగింది, కొంత టైర్స్ మనము యూసేజ్ ఎక్కువ అయిందని చెప్పి, అదేవిధంగా కొంత ఇన్సూరెన్స్ కూడా మనకు కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ఆ సమస్యలు మా దృష్టిలో ఉన్నాము డెఫినెట్లీ, ఎందుకంటే మా బస్సు కూడా రన్ కావడం జరుగుతుంది. సో అవి కూడా మనము ఒక హై లెవెల్ కమిటీ చేసి సైంటిఫిక్ గా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది ఎక్కడో ఒక దగ్గర పెరుగుతుంది, ఒక దగ్గర తగ్గుతుంది. సో అది కూడా మనం ఒక సైంటిఫిక్ గా అన్ని డేటాని మనము కేంద్రీకరించి డెఫినెట్లీ ఆ సమస్య పైన కూడా మనం ఫోకస్ చేసి వచ్చే 1 వీక్ లో సాల్వ్ చేయడానికి కూడా మనం వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
వాళ్ళు సంతృప్తిగా ఉన్నారా సార్? మీరు?
సంతృప్తి ఉన్నారు అది, ఎందుకంటే వాళ్ళు చాలా సంవత్సరం నుంచి మాతో ఉన్నారు కదా, వాళ్ళు డెఫినెట్లీ సంతృప్తి. ఎందుకంటే వాళ్ళు చాలా సమస్యలు ఉండింది. మనము ఈ 2021 కంటే ముందు చాలా సమస్యలు ఉండింది. ఈ మేనేజ్మెంట్ చార్జ్ తీసుకున్న తర్వాత చాలా సమస్యలు మనం పరిష్కారం చేశారు. వాళ్ళు కూడా చాలా సంతృప్తి ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పారు, లేదు అలాంటిది మాకు సమ్మె చేసే ఉద్దేశం లేదే లేదని చెప్పి వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. డెఫినెట్లీ వాళ్ళు యథాస్థితి వాళ్ళు బస్ నడుపుతానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ఈ సమస్య పైన డెఫినెట్లీ మనం ఒక కమిటీ ఏర్పాటు చేసి మనం డెఫినెట్లీ will work out.
ఎన్ని బస్సులు ఉన్నాయి సార్ మామూలుగా? అద్దె బస్సులు ఎన్ని ఉన్నాయి?
ఆల్మోస్ట్ 2700 buses మా కార్పొరేషన్ ఉన్నాం.
2700.
ఇది ఈ సమస్య కూడా మినిస్టర్ గారి దృష్టి కూడా వెళ్ళడం జరిగింది. మినిస్టర్ గారు కూడా నాతో మాట్లాడారు. డెఫినెట్లీ మనం ఒక హై లెవెల్ కమిటీ చేసి పరిష్కారం చేస్తారని చెప్పి కూడా వాళ్ళు కూడా కలిసినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. నా వైపు నుంచి కూడా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది.
సార్, రోజులు గడుస్తున్న కొద్దీ.
అని వాళ్ళ హామీ ఇచ్చిండ్రు. ప్రతి ఇష్యూ మాకు ముఖ్యంగా 5 సమస్యల్ని కేఎంపీలు తగ్గించాలి, ఓవర్లోడ్ కారణంగా కేఎంపీలు తగ్గించాలి అన్నప్పుడు వాళ్ళు కూడా మా బస్సులకు ఎంత ఓవర్లోడ్ పడుతుందో చూసిండ్రు. చూసి తప్పకుండా ఈ విషయాన్ని ఏది గౌరవ మంత్రి గారు కూడా అధికారులకు వివరించారు. వీళ్ళ ఇష్యూస్ అన్నింటినీ సాల్వ్ చేయమని సార్ కూడా చెప్పిండ్రు. దానికి అనుకూలంగా ఇది అధికారులు కూడా కేఎంపీఎల్ విషయమైనా కానీ ఇన్సూరెన్స్ విషయం కూడా మేము తెలియజేయడం జరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఆర్టీసీ అధికారులకు ఆర్టీసీలో ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ విధంగానే మా అద్దె బస్సులకు కూడా వాళ్ళు చెల్లిస్తారని ఒప్పుకున్నారు. అదేవిధంగా టైర్లు కూడా బల్క్ టైర్లు వాళ్ళు ఏ విధంగా అయితే రేట్లు అయితే తీసుకుంటారో అదే విధంగా మాకు కూడా ఇస్తా అన్నారు. తర్వాత లాస్ట్ ఒకటి ఏది మెయింటెనెన్స్ నిమిత్తము ఓవర్లోడ్ వల్ల ప్రయాణికులు ఎక్కువ మంది ఎక్కి దిగడం వల్ల ఓవర్లోడ్ పడుతుంది, దానికి మెయింటెనెన్స్ పెరిగింది. ఆ మెయింటెనెన్స్ కూడా మేము 3 రూపీస్ రాసినాము. దాన్ని కూడా చూసి పరిశీలించి తప్పకుండా వాటిని కూడా సాల్వ్ అది అనుకూలంగా మాకు అనుకూలంగానే వాళ్ళు ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. తప్పకుండా 10వ తారీఖు లోపు మాకు ఈ విషయాలన్నింటినీ క్లియర్ చేస్తున్నారు. ఒకవేళ ఏది ఆ లోపు మాకు గనక సాల్వ్ చేయకపోతే సార్ మేము ఏం చేయాలంటే, లేదండి తప్పకుండా మీకు 10వ తారీఖు లోపు మేము ఇష్యూస్ అన్ని క్లియర్ చేస్తాం, ఆ తర్వాత మాట్లాడతామని చెప్పారు. ఇదే కమిటీని పిలిచి మళ్ళీ ఇదే మీటింగ్ పెట్టి మా ఇష్యూస్ అన్నింటినీ క్లియర్ చేస్తారు.
రైట్.
మీరందరూ ఈ ఇష్యూను బాగా టేకప్ చేసి మీరందరూ మమ్మల్ని కూడా ప్రోత్సహించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.